ఈ కరోనా తలగబడ ఏం రోగం మోపైందుల్లా, పొయ్యింది పొయ్యింది అని సంబరపడ్డం గాని ఆ సంబరం ఎక్కువ రోజులు లేకుండా చేసి పాడైంది. ఎందుకంటే కరోనా మళ్ళా మొదలారింది. దేశమంతటా కేసులు పెరుగుడే కాకుండా సావులు కూడా రోజుకిన్ని పెరుగుతున్నాయట. చూస్తుంటే మళ్ళా మూతులకు మాస్కులు పెట్టి చేతులకు శానిటైజర్లు ఖచ్చితంగా రుద్దుకునేటట్లు కొడుతుంది. దీని మొదలార కేసులు మళ్ళా పెరుగుతున్నాయి. దేశంలో కరోనా యాక్టివ్ కేసులు 5,755 ఉంటే దవాఖాన్లకించి డిశ్చార్జ్ అయినోళ్ళు 5,484. ఒకటే దినంలా 390 కేసులు కొత్తగా వచ్చినాయి. గిట్ల కరోనా రోగం ఎక్కువల ఎక్కువ కేరళ రాష్ట్రంలో పాకుతున్నది. ఆడొక్కతాన్నే 1,800 కేసులు వస్తే ఢిల్లీలో 660, మహారాష్ట్రల 570, గుజరాత్ల 700, పశ్చిమ బెంగాల్లో 600 కేసులు వచ్చి పరిశాన్ పరిశాన్ చేస్తున్నాయి. అట్లనే ఉత్తరప్రదేశ్లో 200, తమిళనాడులో 200, కర్ణాటకలో 450 కేసులు నమోదైనాయి. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాలలో చూసుకుంటే ఏపీలో 72, తెలంగాణలో 9 కేసులు నమోదైనాయి. అంతేకాదు 24 గంటలల్లా కరోనా రోగంతోని నలుగురు జీవిడిచిర్రు. దీంతోని కేసుల సంఖ్య మరింత పెరగకుండా అటు సెంటర్ సర్కారోళ్ళు ఇటు రాష్ట్ర సర్కారోళ్ళు అన్ని తీర్లా జాగ్రత్తలు తీసుకుంటుర్రు. కేసులు పెరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మాస్కులు పెట్టుకునుడు మంచిది. అనుమానం ఉన్నే ఏది ముట్టుకున్నా శానిటైజర్ తోని చేతులు కడుక్కోమని సలహాలిస్తుర్రు. అంతేకాదు వచ్చే పేషెంట్లకు ఇవి లేవు అవి లేవు అని వెనకకు పంపొద్దు, అన్ని తీర్లా తయారుగుండుర్రని దవాఖాన్ల కాడరేసిర్రు. ఇక రెండు తెలుగు రాష్ట్రాలల్లా పెద్దగా కేసులేం రాలేదు కాబట్టి ఎవ్వలేం పరిశాన్ కాకుర్రి. మునుపటంత డేంజర్ ఏం కాదు. కాకుంటే బయటికెళ్తే మంచిగా జాగ్రత్తలు తీసుకోర్రి. సర్ది, దగ్గు, పడిశం అసొంటి ఏమన్నొస్తే వెంటనే డాక్టర్ తనకి ఉరుకుర్రి. అంతేగాని ఏం కాదులే అని అశ్రద్ధ అయితే చేయకుర్రి అని పూసగుచ్చుతుర్రు అధికారులు. మరి కరోనా అనేది అడ్డమైన రోగమే కాబట్టి మోదాలు మనకు మనమే అన్ని తీర్లా జాగ్రత్త పడుడు మంచిది. పాయల మరి.